ఏనా? గోవిందా పెట్టండి, చేతులు పైకెత్తే. ఏమి వీళ్ళు చేతులు ఆడగొడతారు వీళ్ళు. లాస్ట్లో కొన్ని కాయలు పెట్టుకొని అన్ని కొట్టిపారదాం మనం. లాస్ట్లో కొన్ని పెట్టుకొని అయితే చూపించామని సరిపోతుంది ఫోటో అంతే. ఇంకంతకంటే ఏం చేయలేము. ఫోటో మనం పెట్టాలా? లాస్ట్లో పది కాయలు పెట్టుకో. ఆపే నాకు కొద్దిసేపు నా తీసుకుంటా. మీరు ఆపితే.
దానికి మాత్రం కానే కాదు, మా నాయకుడి మీద జరుగుతున్నటువంటి అక్రమ కేసులని ఆ భగవంతుడికి ఒప్పిస్తూ అతనికి ఆయురారోగ్యాలు భగవంతుడి నిండుగా ఉండాలని, ఆ కుటుంబానికి నిండుగా ఉండాలని అని కోరుకుంటూ, అదేవిధంగా వీలైనంత తొందరగా భగవంతుడి ఆశీస్సులతో అతనికి బెయిలు రావాలని అని చెప్పేసి ఆ భగవంతుడి సన్నిధిలో మేము మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి, తిరుపతి నియోజకవర్గానికి సంబంధించినటువంటి, చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు అందరం కలిసి ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి వచ్చేసి మొక్కుబడిగా వచ్చేసి మొక్కుబడి తీర్చుకోవడం జరిగింది. కనుక అయ్యా, ఈ కూటమి ప్రభుత్వంలో ఏదైతే జరిగిందో వీటిని అన్యాయం అని చెప్పేసి నా భగవంతుడికి తెలియజేస్తూ, భగవంతుడి దయ వల్ల ఆయన ఆరో ఆయుర ఆరోగ్యంతో తొందరగా రావాలని, ప్రజా ప్రజాసేవలో మళ్ళా మునిగి తేలాలని అని చెప్పేసి నా భగవంతుడి దేవదేవుణ్ణి కోరుకుంటూ తొందరగా బెయిల్ రావాలని మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
శ్రీవారి మెట్ల కాడ ఈరోజు భాస్కర్ రెడ్డి గారు అన్యాయంగా అరెస్ట్ అయిన దీనివల్ల ఆ వెంకటేశ్వర స్వామి పాపం పుణ్యం అన్నీ తెలుసు. ఈ కూటమి ప్రభుత్వంలో దుర్మార్గంగా ఏ సంబంధం లేని వ్యక్తి చెవిరెడ్డిభాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అనేది ఇంతకన్నా పరాకాష్ట ఈ గవర్నమెంట్ భోగాలు దాపరించింది. కాబట్టి ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తూ సునకానందం పొందుతూ పైశాచిక ఆనందంతో సీఎం గారైనా డిప్యూటీ సీఎం అయితే నోరు తెరిచే పని లేదు, ఆయన పైకం ఆయనకు ముగిసిపోతున్నది. ఇంకా లోకేష్ బాబు రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరిని అరిచేతిలో గుప్పిట్లో పెట్టుకుని ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, దేనికి అరెస్ట్ చేస్తారు ఎవరికి తెలియని పరిస్థితి చేస్తున్నాడు. కాబట్టి సాక్షాత్తు కలియుగ భవనం వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షంగా చూస్తున్నాడు. పాప పుణ్యం ఆయనకే తెలుసు, దానికి పాపం కర్మం ఎవరిని తప్పించుకోదు.
చాలానా?
ఈ రోజు ఎంత పైశాచిక ఆనందం పొందుతున్నారు కూటమి నాయకులు, సీఎం గారు ఆయన తనయుడు కానీ అదే పైశాచిక ఆనందంతో రేపు బాధపడే రోజులు వస్తాయి. ఇది మంచి పద్ధతి కాదు. భాస్కర్ రెడ్డి గారిని ఆఖరికి వాళ్ళ కుమారుడు సూర్యుడు మోహిత్ రెడ్డి కూడా కేసులు ఇరికించడం అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం అనేది ఇంకోటి లేదు. చిన్న పిల్లవాడు అతని మీద కూడా లిక్కర్ స్కామ్ పెట్టడం అంటే ఇంకేం దొరకలేదా? ఇంకేమన్నా పెట్టాలంటే ఇంక రాష్ట్రంలో మొత్తం ఇరవై ఆరు జిల్లాలు ఎత్తికెత్తికి పెడదామని ఉన్నారు. జిల్లాకి ఒకరిని సెలెక్టెడ్ చేసి అరెస్ట్ చేద్దాం, బెదిరిద్దాం.
అయ్యనా ఏం చేయాలా?
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడానికి వీళ్ళందరూ గట్టిగా సైనికుల్లాగా సమితుల్లాగా ఉంటే ఈరోజు పైశాచిక ఆనందంతో జైళ్ళు మగ్గి కుషించిపోవాలి, బెయిల్ రాకుండా చేయాలి. చూస్తామన్నా మనం ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఎంతమంది అరెస్ట్, ఒక కేసు పోతే ఒకటి బెయిల్ రావడం, మళ్ళీ కేసు వేయడం, ఇది మంచి పద్ధతి కాదు. చట్టం తన పని చేసుకుని పోతుందని ముసుగులో అరాచకం సృష్టిస్తా. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు జిల్లాలో వస్తా ఉంటే ఆంక్షలు విధించడం అనేది అక్కడికే మనకు అర్థమైపోయింది. ప్రజలు రెట్టింపు ఉత్సాహంతో కార్యకర్తలు ప్రజలు నువ్వు పెట్టేదేంది మేమేమనేది నలభై వేల మంది సైనికులు ఎల్లుదుక్కులో టూ వీలర్ కూడా పోలేదు, నడిచిపోలేని దీంట్లో కూడా నిన్న టూ వీలర్ ఎత్తుకుని ర్యాలీగా పోతున్నా అంటే దానికి ప్రజాభిమానం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత ఉన్నది అభిమానం. రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వానికి సావు దెబ్బ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్య కార్యకర్తలు నాయకులే కొడతారు. దేనికైనా సిద్ధమనే నాయకులు కార్యకర్తలు జైలుకు పోయేదానికి రెడీ అయినారు. కాబట్టి మీరు ఎన్ని కేసులైనా పెట్టుకోండి, మేము తగ్గేదే లేదు అని.
ప్రజాసేవ చేయడానికి తప్ప ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన కేసులు పెట్టమని కాదు. మేము ఒకటే మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం, ఇది జగన్మోహన్ రెడ్డి సైన్యం. జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన అధ్యక్షతన ఈ కేసులు కాదు కదా, మీరు ఎంతకైనా మీరు వెళ్ళినా మీకు మీకు ఎదురు రావడానికి, ప్రజల తరఫున పోరాటం చేయడానికి మేము సిద్ధంగా మీకు తెలియజేస్తూ, దయవుంచి ఈ తప్పుడు కేసులు మానుకొని ఈ డెవలప్మెంట్ మీద మీరు మనసు పెట్టి అభివృద్ధి చేయమని కోరుకుంటున్న కూటమి ప్రభుత్వాన్ని. ఈ కూటమి ప్రభుత్వానికి మంచి రోజులు రావాలి, మంచి చెయ్యాలని ఆ దేవదేవుని మొక్కుంటూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో నూట డెబ్బై సీట్లు తక్కువకుండా వస్తాయని కూడా మీ ద్వారా ఈ కుటుంబ ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం.
చెవిరెడ్డి గారు జైలు నుంచి రిలీజ్ అయ్యి వచ్చేదానికి మొక్కుబడి చెల్లించాను నేను. స్వామి, ఆంధ్రప్రదేశ్లో నేను సీనియరు, నేనే పెద్ద పొలిటీషియన్ అని చెప్పుకుంటున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మంచి జ్ఞానము, ఆలోచన, బలము, శక్తిని ఇవ్వండి. ఈ దాడులు, ఈ జైలు, ఈ కేసు అవన్నీ అలా చేయకుండా మంచి పరిపాలన చేయాలా. మేమంతా ఓట్లేసి మోసపోయాము. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి మీరు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం నడుచుకోండి. ఈ దాడులు కేసులు చేసి ఏం చేయలేరు, జైలుకు పోయిన మరలా వస్తారు. ప్రతి ఒక్కదానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఒకటి ఉంది. మీ అమలు పరిచిన సూపర్ సిక్స్ని ఫాలో అవ్వండి, దాని మీద అభివృద్ధి పెంచండి, దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి అని నేను తెలియజేస్తున్నా. అంటే పంటికి పన్ను, కంటికి కన్ను, చెవికి చెవి, ఆ సిద్ధాంతం మేము పోలేదు. న్యాయంగా, నీతిగా, సమాధానంగా పోవాలని కోరుతున్నా. చెవిరెడ్డిభాస్కర్ రెడ్డి గారి యొక్క అవసరము, ఆయన యొక్క బలము శక్తి చంద్రగిరి కాన్స్టిట్యున్సీకి ఎంతో అవసరం. మీరు ఇక్కడ చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో చేయని అభివృద్ధి వదిలి మీరు కుప్పానికి వెళ్ళిపోయారు. ఆ లోటుని, ఆ కొరతని మొత్తం తీర్చింది ఎవరు ఈరోజు? చెవిరెడ్డిభాస్కర్ రెడ్డి గారే. దాదాపు ఎన్నో కోట్లు పెట్టి అన్ని విధమైన అభివృద్ధి చేశారు. అది సాక్షాత్తు ప్రజలు తెలుసు. మీరు రావాలంటే రండి, ప్రతి ఒక్కటి మీద ఎంక్వైరీ చేస్తాం. అంతే తప్ప ఈ దాడులు, ఈ కేసులు, ఈ కుళ్ళు కుతంత్రాలు వద్దు.
అమ్మ సుధా సుధారెడ్డి గారు, నిన్న మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. మీరు మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంత అభివృద్ధి చేశారో, ఎంత పని ఏం చేశారో, కరోనా టైంలో ఎంతమందికి ప్రాణాలు కాపాడారో ప్రతి ఒక్కరికి అందరికీ తెలుసు. ఈ మీరు మీకు జనాలు మీకు ఓట్లేసి గెలిపించినందుకు మీరు జనాలకి ఏ ఏ పనులు కానీ ఏ అభివృద్ధి కానీ చేయడం లేదు. ఈ రోజు అభివృద్ధి అంటే ఏమిటనేది మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనేది చూసి నేర్చుకోండి. మీరు చెప్తున్నారు అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి మీ మీకు జనాలు ఓట్లు వేసిన దానికి మీకు మీరు ఏం చేశారు, ఫలానా చేసినా నేను అని చెప్పండి. అంతేగాని కక్షపూరితంగా అన్యాయంగా అరిచిన వాళ్ళని, ఎదిరించిన వాళ్ళని మీరు అరెస్ట్ చేసి రెండు బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. అమ్మా తల్లి సుధారెడ్డి గారు, మీ మీరు చేసిన దానికి, మీరు మాట్లాడిన దానికి అభివృద్ధి పథకంలో చూడండి, కానీ అన్యాయంగా అరెస్టులు మాత్రం చేయొద్దండి. దీనికి మీరు మేము మేము ఇచ్చే కౌంటరు.
ఈరోజు మా చెవిరెడ్డి గారిని అరెస్ట్ చేసినారు. ఎందుకు తప్పు చేసినారా అరెస్ట్ చేసినారా, ఏం చేసినారు అరెస్ట్ చేసినారు? అభివృద్ధి కార్యక్రమంలో మా అన్నగారు చేసిన డెవలప్మెంట్లు మీరు చేయండి, మేము ఎదురు చూస్తాం. కానీ మా అన్నగారు పది రోడ్లు వేస్తుంటే మీరు ఇరవై రోడ్లు వేయండి, మా అన్నగారు వంద బెంచీలు వేస్తుంటే మీరు రెండు వందల బెంచీలు వేయండి. దేనికైనా సరే మేము ప్రజలంతా మేము మీరు వేసిన అన్న వేసిన ఏదన్నా సరే మేము అనుభవించడానికి రెడీగా ఉంటాము. అంతేగాని మంచి చేసిన వాళ్ళు తీసుకోబోయేసి అక్రమ కేసులు పెట్టి ఇట్లా ఈ విధంగా జైల్లో పెట్టించడము చాలా తప్పండి. ఏదన్నా ఉంటే మీరు మీరు తేల్చుకోవాలి, కానీ జనాల్లోకి వెళ్ళి మా అన్న అది చేయడం లేదు ఇది చేయడం లేదు అని చెప్పడము చాలా ఇది. కాబట్టి ఈరోజు వెంకటేశ్వర స్వామికి మేము మొక్కుంటా ఉన్నాము, మా అన్నని అది తొందరగా బెయిల్ ఇచ్చి బయటికి రావాలని కోరుకుంటా ఉన్నాము. నమో వెంకటేశాయ.